ఇక్కడ మనము చూసినట్లయితే యేసు ప్రభు మొదటి మాటగా దేవుడు అందరినీ కూడా క్షమించే దేవుడిగా ఉన్నాడని మనం చూసుకున్నాం. రెండవ మాటగా మనము దొంగ పలికినటువంటి మాట వెంటనే కల్వరి శిలువలో రక్షణ వచ్చినట్టుగా, పాప క్షమాపణ పొందినట్లుగా మనం చూస్తాం. మూడో మాటగా యేసు ప్రభు తల్లి యొక్క బాధ్యతను నెరవేర్చుకున్నట్లుగా చూసాం. మరి నాలుగో మాటగా దేవుడు ఎందుకు యేసయ్య యొక్క హస్తాన్ని ఎందుకు వదిలిపెట్టాడో మనము చూసుకున్నాం. ఆ రోజు యేసయ్య హస్తాన్ని తండ్రి అయిన దేవుడు వదిలిపెట్టి నిన్ను నన్ను పట్టుకున్నాడు. అవును, ఒకసారి మనము ఐదవ మాటను కూడా మనం చదువుకుందాం రండి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. అటు తర్వాత సమస్తమును అప్పటికీ సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాననెను. ఇక్కడ ఈ మాటలో మొట్టమొదటి మాటగా ఒక మాట ఉంది, అటు తర్వాత అనే మాట ఉంది. అటు తర్వాత అంటే అంటే అంతకుముందు ఏదో జరిగింది అని, అంతకుముందు పలికినటువంటి మాట తర్వాత అని మనం అక్కడ చూసుకుంటాం. ఏ మాట పలికారు? ఐదో మాట పలక ముందు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అన్న మాట పలికారు. ఆ మాట పలికిన తర్వాత అని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. దేవుడు అప్పటికే సమాప్తమైనది అని ఎరిగినాడు, తెలుసుకున్నాడు. ఎందుకు? అందరి పాప శాపములు ఆయన మీద మోపబడ్డాయి, అందరి యొక్క దోషం ఆయన మీద మోపబడి ఆయన దోషిగా అక్కడ కనిపిస్తున్నాడు, ఆయన ఒక శాపముగా కనిపిస్తున్నాడు. కనుకనే తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసయ్యను చూచినప్పుడు ఒక శాపముగా పాపిగా కనిపించినప్పుడు ఆయన చెయ్యి వదిలాడు. ఎందుకంటే పాపములు మనకును ఆయనకు అడ్డుగా వస్తాయి కదా. కాబట్టి పాపిగా మార్చబడినటువంటి ఆయన కల్వరిలో ఉన్నట్టు ఆయనను చూచినప్పుడు ఆయనకు యేసయ్యకు తండ్రికి మధ్యలో పాపము శాపము అడ్డుగా వచ్చాయి అనే మాట మనము ధ్యానం చేసాం. కనుక ఇప్పుడు ఆయన హస్తమును వదిలిపెట్టాడు. కాబట్టి అటు తర్వాత తండ్రి అయిన దేవుడు హస్తం వదిలిపెట్టిన తర్వాత కుమారుడైన దేవుడు పలుకుతున్నటువంటి మాటలు. ఆ రోజు తండ్రి అయిన దేవుడు చేయి వదిలిపెట్టాడు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి హస్తము వదిలిపెట్టిన తర్వాత ఆ దినము నుంచి ఈ దినం వరకు ఉండండి మన హస్తం మన చేయి పట్టుకోవాలని దేవుడు ఇష్టపడ్డాడు. దినమెల్లా చేతులు చాచేటువంటి దేవుడుగా ఉన్నాడు అని మనం యెషయా గ్రంథంలో మనం చూస్తాం కదండి. కాబట్టి ఆయన హస్తము, తండ్రి అయిన దేవుడు హస్తం వదిలిన తర్వాత ఇప్పుడు యేసయ్య పలుకుతున్నాడు ఐదో మాట. ఏమని పలుకుతున్నాడంటే సమస్తమును అంటే అంతా కూడా, ఏది కూడా మిగిలించలా.
అన్నీ కూడా అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను. అవునండి, ప్రతి ఒక్కటి మనం అంతకుముందు చెప్పుకున్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రభువైన దేవుడు లేఖనముల ప్రకారము ఆయన ఇక్కడికి వచ్చారు. లేఖనాలు నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చారు. అవునండి, నేను ఆ పాపములను తీసివేయడానికి లోకానికి వచ్చారు. ఇక్కడ అంటున్నారు లేఖనములు నెరవేరునట్లు అంటే లేఖనాల్లో దప్పికొంటున్నానన్న మాట రాయబడింది. అవును, ఆ మాట ఎక్కడుందో మనం చూసినట్లయితే మన కీర్తనలు అరవై తొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగవ చరణం చూస్తే, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అని రాయబడింది. అవునండి, దప్పికయ్యింది. మనం చూడండి, మనం ఎప్పుడైనా ఎండలో పోతూ ఉంటాం అనుకో, కేవలం నడిచిపోతూనే ఉంటాం, గొడుగులు పట్టుకుంటాం, మరి అన్నీ కవర్ చేసుకొని పోతుంటాం, మధ్య మధ్యలో నీళ్లు తాగుతుంటాం, అన్నీ చేస్తూ కేర్ తీసుకుంటూ కూడా అలా ఎండలో నడుచుకొని వెళ్తున్నప్పుడు కొంచెం దూరం పోగలనే మనకేమవుతుందండి, దాహం అవుతుంది కదా. బాగా దాహమైనప్పుడు ఎవరైనా మరి నీ దగ్గరకు వచ్చి బిర్యానీ తిను, ఈ చికెన్ బిర్యానీ తిను అని అంటే నువ్వు తినగలవా? అవన్నీ వద్దు నాకు, నాకు గుక్కడ మంచినీళ్ళు ఇస్తే చాలు అంటావు. అంటే అంత దాహం అవుతుంది అనమాట. శరీరము దాహమైనప్పుడు ఏమి కోరుకోదండి, నీళ్లు కోరుకుంటుంది. మరి కేవలం ఒక నాలుగు అడుగులు వేస్తేనే మనకు అంత దాహం అయితే, యేసు ప్రభు కల్వరి శిలువలో ఆయనను చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొట్టి మరి శ్రమ పెట్టి ఒళ్ళంతా దున్నినట్టుగా కొరడాలతో కొట్టి ఆయనని మరి ఒళ్ళంతా కూడా దున్నబడింది కదా. శరీరంలో ఉన్నటువంటి ఆఖరి బొట్టు వరకు రక్తము కారిపోతుంది కదా. అంత కూడా కారుస్తున్నటువంటి ఆయనకు దాహం కదా, ఖచ్చితంగా దాహం అవుతుంది. అసలు ఆయనకి ఎందుకు దాహం కొనాలి? ఆయన దేవుడు కదా, దేవుడైనటువంటి వాడు. మరి ఆయన జలాన్ని సృష్టించినాడు కదా. జలములు అవుకాకంటే అయినాయి. ఆకాశమును భూమిని వేరు చేసిన దేవుడు జలములు కూడా వేరు చేసాడు. జలములను పుట్టించింది కూడా ఆయనే. మరి ఆయనకి దాహం కావటం ఏంటండి కదా. మనం ఒకసారి కీర్తనలు డెబ్భై ఎనిమిదవ కీర్తన పదిహేనవ వచనాన్ని చూసుకుంటే, ఇశ్రాయేలీయులు చాలా దాహం కొన్నారు. ఇశ్రాయేలీయులు ప్రయాణములో, అరణ్యం ప్రయాణములో దాహం కొన్నారు. దాహం కొన్నప్పుడు వాళ్ళు సణిగారు, గొనిగారు, మాకు నీళ్లు లేవు, ఏం లేవు, ఈ అరణ్యంలో మేము ఎలా నడవాలి, మేము ఎలా అగ్నిస్తంభం మేఘస్తంభం కూడా నడిపించిన వాడు కదా ఆయన. వారు మాంసం అడిగితే పురేళ్ళు పంపించిన దేవుడు కదా ఆయన. ఆహారం అడిగితే ఆకాశం నుంచి మరి మన్నాను కురిపించిన దేవుడు కదా ఆయన. మరి దాహమైతే ఆయన అడగచ్చు కదా. వాళ్ళు సణిగారు, గొణిగారు, మాకు దప్పిక అవుతున్నాయి, మాకు నీళ్లు కావాలి అన్నారు. అప్పుడు ఆయన ఏం చేశారో తెలుసా? రండి ఆ మాట మీకోసం చదువుతాను. కీర్తనలు డెబ్బై ఎనిమిది పదిహేను వచనంలో, అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను అని రాయబడింది. దేవుడు వారు నీళ్ళు అడిగితే మాకు దాహం అవుతుంది, మేము నడిచి నడిచి మాకు దాహం కొన్నామని అంటే వెంటనే ఆయన ఏం చేశాడో తెలుసా? ఆయన ఒక బండను చీల్చాడండి. బండను చీల్చాడు. మోషే ఆ బండతో మాట్లాడు, ఆ బండతో మాట్లాడితే నీళ్ళు ఇస్తాయన్నాడు. మోషే చెప్పినట్టుగా మాట్లాడలేదు, కానీ కొట్టినాడు. ఆ బండను కొట్టినప్పుడు ఆ బండ పగిలి ఆ బండలో నుంచి నీరు సముద్రంలాగా వచ్చిందన్నమాట మనం చదువుతున్నాం. ఒక్క మాట అండి, ఒక్క మాట చెప్పాడంతే దేవుడు. మోషే ఆ బండలో నుంచి నీళ్ళు వస్తాయి చూడు అన్నాడు. అంత గొప్ప దేవుడు మన దేవుడు, అంత శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు, మరి నోటి మాట చేత సమస్తమును కలగ చేయగలిగినటువంటి దేవుడు ఆయన. అలాంటి ఆయనకు దాహమైంది. మోషే ఆ బండను కొట్టినప్పుడు నీళ్లు సముద్రమంతగా సమృద్ధిగా ఆ బండల నుంచి నీళ్ళు వచ్చాయంట. వారు చూడండి ఏముందో అక్కడ, ఇంకొక మాట చదువుతాను, పదహారో వచనం. బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింప చేసెను అన్న మాట మనం చూస్తాం. వాళ్ళు ఎక్కడెక్కడికైతే వెళ్తారో వాళ్ళ ప్రయాణం అంతటిలో కూడా ఆ బండలో నుంచి వచ్చిన నీళ్లు వారిని వెంబడించెను అని రాయబడింది వాక్య గ్రంథంలో. కాబట్టి ఆ బండలో నుంచి వచ్చిన నీళ్లు వాళ్ళని వెంబడించేటట్టుగా చేసిన దేవుడికి ఇప్పుడు దాహమైందంటండి. అవునండి, దేవుడు గొప్ప దేవుడు, ఏదైనా చేయగల శక్తి కలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడు. ఆనాడు ఇశ్రాయేలుకు దప్పికైంది, ఈనాడు ఆ దప్పికైతే బండను చీల్చి నీళ్ళు ఇచ్చినటువంటి దేవునికి దప్పికైతే ఎవరిని అడుగుతున్నాడండి? ఆ దప్పిక అక్కడ ఉన్నటువంటి ప్రజలను అడుగుతున్నాడు. ఇప్పుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు, దప్పిక అవుతుంది అని. ఆ కల్వరిశిలలో శ్రమ పొందుతూ, వేదన పొందుతూ, ఆ కల్వరిశిలలో ఆయన దున్నబడి ఆయనకు దప్పికైందండి, దప్పికైంది. అంతకుముందు కపాలస్థలం మనకు వచ్చినప్పుడు, ఆ యొక్క గొల్గతా ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయనకు చేదు చెరుకునిచ్చారండి, ఆయనకు ద్రాక్షరసమునిచ్చారు. ఆ ద్రాక్షరసం ఎట్లాంటిదో తెలుసా? ఆ ద్రాక్షరసము తాగిన తర్వాత ఆయన దాన్ని పుచ్చుకోలేదు, ఆయన దాన్ని పుచ్చుకోకుండా వదిలేశారు. ఎందుకనంటే చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చదువుతూ ఉన్నా. వారు కపాలస్థలమును అర్థమిచ్చి గొల్గతా అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్షరసమును ఆయనకు త్రాగనిచ్చిరి, కానీ ఆయన దానిని త్రాగనొల్లకపోయేను అన్న మాట ఇక్కడ మనం చదువుతాం. ఇంకా కల్వరి శిలువలోనికి వెళ్ళక ముందు ఆయనను కపాలస్థలంలో తీసుకొచ్చినప్పుడు ఆయనకి ద్రాక్షరసం, చేదు కలిపినటువంటి ద్రాక్షరసం ఇచ్చారు. అయితే ఆయన తీసుకోలే, ఆయన త్రాగల. ఎందుకో తెలుసా? ఎందుకంటే వాళ్ళు అసలు ఇచ్చింది ఇంటెన్షన్ ఏంటంటే, వాళ్ళు ఏసైకు వాళ్లకు ఆ మత్తు అంటే చేదు కలిపినటువంటి ఆ ద్రాక్షరసంలో మత్తు ఉంటుందట. ఆ మత్తు కలిపినటువంటి ఆ ద్రాక్షరసము తాగితే ఇక వాళ్ళు పెట్టే శ్రమ ఏదీ తెలియదట. అంటే చూడండి, మనం ఒకసారి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తే మనకి ఏదైనా ఆపరేషన్ చేయాలి అంటే ఒక క్యాన్సర్ గడ్డ తీయాలి ఎవరికైనా. ఆ క్యాన్సర్ గడ్డ తీయాలంటే వాళ్ళకి ఏం చేస్తారండి, మత్తు మందు ఇచ్చి అప్పుడు కడుపు కోసి అప్పుడు ఆ గడ్డ తీసేసి పక్క పెట్టి వాళ్ళు కుట్టేస్తారు. అంటే వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళు కోసింది తెలీదు, వాళ్ళు తీసింది తెలీదు, ఆ వేస్ట్ అంతా తొలగించింది తెలీదు. మళ్ళీ కుట్లేసి మళ్ళీ మంచం మీద తీసుకొచ్చి ఎప్పుడుకో వాళ్ళకి మెలకువ వస్తుంది. అప్పటికి వాళ్ళకి కొంచెం నొప్పి అనిపిస్తుంది అంతే. అంటే శ్రమ తెలియకుండా, ఆ బాధ తెలియకుండా వాళ్ళు మత్తు మందు ఇస్తారు డాక్టర్స్. అలాగే ఇక్కడ వీళ్ళేమనుకున్నారంటే, అక్కడ శిలువ వేస్తున్నటువంటి ఆ యొక్క ప్రజలు ఏం చేశారంటే, యేసు ప్రభుకి ఆ శ్రమ తెలియకుండా ఉండాలి, ఆ శ్రమ లేకుండా ఉండాలి, అది తెలియకుండా మత్తుగా మనం ఎంత శ్రమ పెట్టినా కూడా మత్తుగా ఉండిపోవాలి అన్నట్టుగా ఆ యొక్క చేదు కలిపినటువంటి ద్రాక్ష రసం ఇస్తే ఆయన రుచి చూచి త్రాగనొల్లకపోయాను. ఆయన వచ్చింది ఆయన శ్రమ పడటానికి వచ్చాడండి, శ్రమ పడటానికే వచ్చాడు ఆయన. ఆయన శ్రమపడి ఆ శ్రమ ఎలాంటిదో నీకు నాకు ఆదరించడానికి శ్రమపడి సువార్త పని చెయ్యి అన్నాడు. ఆయన శ్రమ పడకుండా మనల్ని శ్రమపడని చెప్పడు కదా. ఆయన శ్రమపడి కాలి నడకతో వీధి వీధులు తిరిగి ఆయన శ్రమపడి సువార్త పని చేశారు. పరలోక రాజ్య సువార్తను ప్రకటించారు. ఆయన శ్రమపడ్డాడు. ఈ లోకంలోకి వచ్చినాక ఆఖరి క్షణం వరకు ఆయన శ్రమపడ్డారు. ఆ శ్రమ తెలియకుండా ఉండాలని వారు చేసినటువంటి పనికి ఆయన దాన్ని తీసుకోలేదు. మనం ఒకసారి లూకా సువార్తలోకి వద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఆరో వచనాన్ని చూస్తే, క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల్లో నుండి లేచుననియు అని రాయబడింది. క్రీస్తు శ్రమపడి మృతుల్లో నుండి లేస్తాడని మీకు తెలీదా? దేవుడు అక్కడ ముందుగా చెప్పినటువంటి ప్రవచనాన్ని దేవదూతలు జ్ఞాపకం చేస్తున్నారు. క్రీస్తు శ్రమ పడతాడు, కానీ మూడో దినం లేస్తాడు. కల్వరి శిలువలో శ్రమ పడే ఆయన వేదన పడే ఆ దుఃఖము, అందుకని ఆ యొక్క ఆ వేదన, శ్రమ, దుఃఖము, ఆ వేదన అంతా కూడా గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేటప్పుడు ఆయన అంటాడు, ప్రభువా నీ చిత్తమైతే ఈ పాత్రను నా ఇద్దరి నుంచి తొలగించు. దాంట్లో ఉండే శ్రమ ఆయనకు తెలుసు, దాంట్లో ఉండే వేదన తెలుసు, దాంట్లో ఉన్నటువంటి ఆ యొక్క సమస్త అవమానం ఆయనకు తెలుసు. కానీ నా చిత్త ప్రకారం కాదు, నీ చిత్తమే సిద్ధించను కాక అన్నాడు. నీ చిత్త ప్రకారమే చెయ్యి అన్నాడు తండ్రి తండ్రిని. అది మోయటానికి, అది త్రాగటానికే దేవుడు వచ్చాడు, శ్రమ పడటానికే దేవుడు వచ్చాడండి. శ్రమ అంతా కప్పిపుచ్చుకొని ఏదో మొత్తం మంది ఇప్పించుకొని అది కాదు శ్రమ. అది దాన్ని శ్రమ అన్నారు కదా, దాని నొప్పి తెలీదు, నొప్పి తెలియదు కాబట్టి ఏమీ అర్థం కాదు. ఇప్పుడు మనల్ని ఇప్పుడు నువ్వు శ్రమపడు అని ఎలా చెప్పగలరు? ఆయన చెప్పలేరు కదా. ఆయన బైబిల్లో రాయబడింది, ఆయన శ్రమపడి అని రాయబడింది. కాబట్టి ఆయన శ్రమపడ్డాడండి, ఆయన శ్రమపడ్డాడు. చూడండి, యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనంలో మనం చూస్తే, లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని దేవుడు చెప్పాడు. అవును, లోకాన్ని జయించడానికి వచ్చాడు ఆయన. ఎట్లా? శ్రమపడి. పాపమును జయించాడు. ఎట్లా? శ్రమపడి. శాపమును జయించాడైనా. ఎట్లా? శ్రమపడి. వాటన్నిటి మీద విజయం తెచ్చి ఓ మరణమా, మరణం మీద జయం. ఎలా? శ్రమపడి. ఆయన శ్రమపడి చెమటోర్చి రక్తం ఓడ్చి ఆఖరి బొట్టు వరకు కార్చి ఆయన శ్రమపడి మనకు చెప్పాడండి, మీకు శ్రమ కలుగుతుంది, మీకు శ్రమ కలుగుతుంది, కానీ ధైర్యంగా ఉండండి. నేను ఏ విధంగా ధైర్యంగా మీకు చూపించానో అదే ధైర్యంతో మీరు ఉండండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. తను అనుభవించి తను అనుభవంలోనికి తీసుకొచ్చి మనకు మాదిరికరంగా చూపించాడు. సువార్త చెప్తున్నటువంటి మనం కూడా, ఇతరులకు చెప్పేటువంటి మనము మనం కూడా శ్రమపడాలండి. సువార్త పని చేసేటప్పుడు ఈజీగా మనము చెప్పటానికి కాదు. దేవుడు మన శ్రమ ఉన్నది, సువార్త పని చేయటంలో శ్రమ ఉన్నది, శ్రమపడి సువార్త పని చేయమన్నాడు దేవుడు. మరి దానికి మరి మనం శ్రమ పడుతున్నామో లేదో మనం మనమే పరీక్షించుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు కల్వరి శిలువలో శ్రమ పడ్డారు. శ్రమపడి మనల్ని శ్రమపడు అని చెప్పాడు ఆయన. నేను శ్రమపడి ధైర్యంగా మీకు నేను మాదిరికరంగా ఉన్నాను. మీరు కూడా ఈ విధంగా శ్రమలు వస్తాయి, ఈ లోకంలో శ్రమలు వస్తాయి, మీరు కూడా ధైర్యంగా ఉండని ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు చెప్పినటువంటి వారిగా ఉన్నారు. చూడండి, మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి అంటున్నాడు. అట్టి మనస్సును మనం ఆయుధంగా ధరించుకోవాలి. అవునండి, ఆయన శిలువ శ్రమలను గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆయన శ్రమనంతా కూడా ఎన్నో పాటలు, ఎంతో వాక్యముతో మనం ధ్యానం చేస్తున్నాం కదా. క్రీస్తు కోసం ఒక్క శ్రమ కలిగినప్పుడు దాన్ని బేరు చేయగలుగుతున్నావా? ఒక్క శ్రమ కలిగినప్పుడు క్రీస్తు కోసం దాన్ని నువ్వు అనుభవించగలుగుతున్నావా? దాన్ని నువ్వు సహించగలుగుతున్నావా? ఎవరైనా బైబిల్ పట్టుకొని వెళ్తుంటే ఆ పెద్ద భక్తురాళ్ళే అనంగల్నే బైబిల్ తీసి దాచిపెట్టి పర్సులోకి వేసుకొని ఇప్పటి నుంచి బైబిల్ ఎవ్వరికీ కనిపించదు. నువ్వు క్రైస్తవురాలువే అని చెప్పుకోవటానికి కూడా సిగ్గుపడతావు కదా. నువ్వు ప్రభు కోసం నువ్వు ఏమి శ్రమ పడుతున్నట్లు? క్రైస్తవులము అని చెప్పుకుంటూ నీ వేష భాషను కూడా ఇతరులు చూసినప్పుడు ఎలా ఉంటుందంటే నువ్వు అన్యురాలుగానే కనిపిస్తావు. నువ్వు చూడంగానే క్రైస్తవురాలుగా కనిపించవు. నీ కట్టుబొట్టు అంతా కూడా ఆ విధంగానే ఉంటుంది. నువ్వు మారు మనసు పొందావు, నువ్వు బాప్తిసం తీసుకున్నావు, మరి నువ్వు ఆ బల్లలో చేయి వేస్తున్నావు, రెగ్యులర్గా నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, అన్నీ చేస్తున్నావు. కానీ నిన్ను చూస్తే ఏమనిపిస్తుందో తెలుసా? ఇతరులు ఏమనుకుంటున్నారు? నువ్వు నువ్వు క్రైస్తవురాలు అని ఎవ్వరు, క్రైస్తవుడు అని ఎవ్వరు గుర్తుపట్టరు. క్రీస్తు కోసం ఒక్క శ్రమ, ఒక బొట్టు తీసేస్తే అందరు అన్ని మాటలు అంటారు. శ్రమ పడటానికి ఇష్టం లేదు. దేవుని కోసం గాజులు తీసేస్తే అమ్మో అందరూ అంటారు. ఏమంటారు? నువ్వు విడోవా అని అడుగుతారు. అమ్మో నేను ఆ మాట అనిపించుకోను. శ్రమ అవన్నీ తీసేవని నేను చెప్పట్లేదు. నువ్వు దేవుని కోసం నువ్వు ఏమి శ్రమ పడుతున్నావని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన శ్రమపడి నీకు నాకు మాదిరికరమైనాడు. వారు మత్తు మందిస్తే తాగల, వారు ద్రాక్షరసం ఇచ్చినప్పుడు తాగలేదు ఆయన. ఆయన ఎంత గొప్ప దేవుడు కదా. ఒక్క ఆత్మను రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి వారిగా ఉన్నారు. ఒక్క ఆత్మ చూడండి, దేవుడు ఒక్క ఆత్మ కూడా నశించిపోకుండా ఉండాలని, అందరూ అంతటా మారు మనస్సు పొందటానికి దేవుడి లోకానికి అందరి కోసం ఒకేసారి ఆయన రక్తం కార్చినటువంటి వారిగా ఉన్నారు. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు. మనం ఒకసారి సమరయ స్త్రీ దగ్గరికి వెళితే, ఆమె ఆయన సుకారుడు ఊరికి వచ్చినప్పుడు, యేసయ్య ఆ సుకారుడు ఊరికి వచ్చినప్పుడు ఆ బావి దగ్గర కూర్చున్నాడు. ఆయనకి దాహమైంది. నిజంగా దాహమైందా? ఇక్కడ కల్వరి శిలువలో ఆయన దాహం కొన్నారు, ఇక్కడ కూడా దాహం కొన్నారు. ఆయన మనిషి రూపంలో ఉన్నప్పుడు దాహం కొన్నాడు. ఆయన మనిషి కాబట్టి దాహం కొన్నాడండి. ఆయన మనిషి కుమారుడుగా లోకానికి వచ్చాడు కాబట్టి ఆకలి కొన్నాడు, దాహం కొన్నాడు. రెండో మాట ఒకసారి మీ దగ్గర చదువుతాను. యోహాను సువార్త యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదివితే, మనుష్య కుమారుడు పైకెత్తబడవలనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి? మనుష్య కుమారుడు ఈయన ఎవరిని ఆయనను అడిగిరి అనే మాట చదువుతున్నాం. ఎవరి మనుష్య కుమారుడు? ఈ మనుష్య కుమారుడు కాబట్టే ఆయన దాహం కొన్నాడు. ఈ దాహం వేరు. మనుషులంగా మనం ఉన్నాం కాబట్టి, మనుషులుగా మనం ఉన్నాం కాబట్టి దాహం అయితే గబక్కన నీళ్లు తాగేస్తాం. ఆయన కూడా ఎన్నోసార్లు నీళ్లు తాగింటాడేమో మరి. ఆయన మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు కదా. అదే సమయంలో దైవ కుమారుడు కూడా ఆయన, దైవత్వము కలిగినటువంటి దేవుడు ఆయన. ఒకసారి లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం చూస్తే, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని రాయబడింది. ఇక్కడ మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు ఎంత స్పష్టంగా ఇక్కడ మనం చూసుకుంటున్నాం. ఆయనకి ఏమని పేరు పెడతారు? దేవుని కుమారుడే ఆయన వాడు నీ గర్భమున పుట్టబోతున్నాడు, మనుష్య కుమారుడుగా పుట్టబోతున్నాడు. అవునండి, ఆయన దేవుని కుమారుడు, అదే సమయంలో మనుష్య కుమారుడు కూడా. కాబట్టి ఆయన దాహం కొన్నాడు. సమరయ స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఆ సుకారుడు బావి దగ్గర కూర్చొని ఆ యొక్క స్త్రీ వచ్చినప్పుడు, సమరయ స్త్రీ వచ్చినప్పుడు, అమ్మా నాకు దాహం అవుతుంది, నీళ్ళు ఇస్తావా అన్నాడు. ఒకసారి ఆలోచించేయి, ధ్యానం చేస్తావు ఎప్పుడైనా? ఆమె నీళ్ళు ఇచ్చిందా? ఆయన తాగాడా? ఆయన తాగినట్లు లేదు కదా.
ఒక మనుష్య కుమారుడుగా, మనిషిగా దాహమైతే నీళ్లు తాగుతారేమో, కానీ ఇక్కడ ఉన్నటువంటి అర్థము ఆయన ఒక దేవుని కుమారుడుగా అక్కడికి వెళ్ళి నాకు దాహం అవుతుంది. ఆమె సమరయ స్త్రీ. యూదులకి సమరయులకి ఏమాత్రం కూడా పొంతనుండదు. వారు అక్కడ ఏమాత్రం కూడా సహవాసం చేయరు. అందుకే అంటది ఆమె, నువ్వు యూదుడు కదా, నన్ను ఎట్లా అడుగుతున్నావు నేను దాహం అని అని అన్నారు. అని అడిగితే నాకు దాహం అవుతుంది, అడుగున్నది ఎవరో నువ్వు తెలుసుకుంటే నిజంగా నువ్వు ఎప్పుడు జీవజలములు నువ్వు పొందుకుంటావు అన్నాడు. అవునా, అయితే నాకు ఇవ్వు అన్నది ఆమె. జీవజలములు ఎప్పుడు ఇంకా తప్పికొనవు నువ్వు అంటే, అయ్యా నేను ఎప్పుడు ఇంక బావి దగ్గర రాకుండా నాకు ఆ నీళ్ళు ఏంటో నాకు ఇచ్చేసేయి అని అన్నది. ఆ యొక్క యేసయ్యకు సమరయ స్త్రీకి జరిగినటువంటి కాన్వర్సేషన్, జరిగినటువంటి వాళ్ళిద్దరికి సంభాషణ మనం చూసినట్లయితే సమరయ స్త్రీ ఆ సంభాషణలో యేసయ్య మెస్సయ్య, రాబోతున్నటువంటి మెస్సయ్య ఈయనే అని గుర్తించింది. ఎంత చక్కని కాన్వర్జేషన్ కదా. యేసు ప్రభును గురించినటువంటి మాటలను నువ్వు ఎంతకాలం నుంచో వింటున్నావు, ఎంతకాలం నుంచో వాక్యం చదువుతున్నావు, ఎంతకాలం నుంచో మరి దేవునితో నువ్వు దేవుని యొక్క మాటలు, కాన్వర్జేషన్ నీకు దేవునికి ఉన్నది కదా. మరి రాబోతున్నటువంటి యేసయ్యని, రాబోతున్నటువంటి వాడు, నన్ను ఆ క్రియలు మార్చినటువంటి దేవుడు, నా క్రియలను నా యొక్క జీవితాన్ని మార్చగలిగిన దేవుడని నువ్వు గుర్తించావా? సమరయ స్త్రీ గుర్తించిందండి. అదే ఆయన దాహం తీరటం. ఇక్కడ నిజంగా ఆయన దాహం కొని నేను దాహం కొన్నాను అని అంటే ఆమె ఆత్మ రక్షణ కోసం ఆయన దాహం కొన్నాడు. ఆమె కనుగొన్నది మెస్సియా వచ్చాడు, మెస్సియాని నేను కనుగొన్నాను. నువ్వేంటి మెస్సియాని కనుక్కోవటం అంటే పో పోమా అని అనలేదు ఎవరు కూడా. నేను మెస్సియాని కనుగొన్నాను, రండి రండి చూద్దాం రండి అని చెప్పగలనే ఆ ఊరిలోని వారందరూ కూడా పరిగెత్తి వచ్చారు. మెస్సియా వచ్చాడా, ఎక్కడికి వచ్చాడు మెస్సియా? సంతోషంగా వాళ్ళు ఎదురు చూస్తున్న మెస్సియా వచ్చాడని పరిగెత్తుకొని వచ్చారండి. నువ్వు తెలుసుకున్నావా? నువ్వు తెలుసుకున్నావా యేసు ప్రభుతో నువ్వు ఎంతకాలం నుంచి నువ్వు సహవాసం కలిగి ఉన్నావు? ఎంత కాలం నుంచి యేసు ప్రభుతో నేను ఉన్నాను, నేను క్రిస్టియన్, నేను దేవుని నమ్మిన బిడ్డను, రక్షణ పొందిన బిడ్డను అని మనం చెప్తున్నావు. కానీ సమరయ స్త్రీ తెలుసుకున్నంత విషయాలు కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు కదా. ఈ దినము దేవుడు నిన్ను అడుగుతుండగా రాబోతున్న మెస్సియా ఆయనని ఆమె గుర్తించింది. నా జీవితాన్ని మార్చగలిగిన దేవుడు ఆయనని గుర్తించింది. అందుకని ఆమె గుర్తించి ఆమె జీవితాన్ని మార్చుకుని తన కుండను విడిచిపెట్టి అక్కడ ఏ పర్పస్ మీద ఆమె వచ్చిందో, నీళ్లను చేదుకోవాలనుకున్నటువంటి ఆమె ఆ విషయాన్ని మర్చిపోయి, ఇహలోక సంబంధమైనటువంటి దాహాన్ని మర్చిపోయి పరిగెత్తిపోయి ఊరిలో వారందరికీ కూడా ప్రకటించింది. మెస్సియాను కనుక్కున్నాను, రండి రండి అని పరిగెత్తిపోయి చెప్పింది. నువ్వు ఈ దినము చెప్పగలవా? అదే ఆయన దాహం తీర్చటం. ఆ స్త్రీ పరిగెత్తిపోయినట్లుగా మనము కూడా పరిగెత్తి ఆత్మలను దేవుని ఎదుట తీసుకొని వస్తే అదే ఆయన, నేను దాహం కొనుచున్నాను. షారోన్, నేను దాహం కొంటున్నా, నువ్వు ఎంతమందిని నా దగ్గరికి తీసుకొని రాగలవు? నువ్వు ఎన్ని గ్లాసులు నీళ్ళు ఇవ్వగలవు? ఎన్ని ఆత్మలను నా దగ్గర తీసుకొని రాగలవు? నన్ను అడుగుతున్నాడు. నిన్ను కూడా అదే ప్రశ్న వేస్తున్నాడు. నిన్ను కూడా నీ పేరు పెట్టి అదే అడుగుతున్నాడు. ఆమె ఊరిలోనికి పరిగెత్తి అందరికీ చెప్పినప్పుడు వారందరూ పరిగెత్తి వచ్చినటువంటి ముప్పై తొమ్మిదవ వచనం అక్కడే మనం చదువుకుంటే, నేను చేసినవన్నీ నాతో చెప్పినవన్నీ నాతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. దేవుని యందు విశ్వాసముంచటమే, యేసు ప్రభు యందు నమ్మిక ఉంచటమే ఆయన దాహం తీర్చటం. నువ్వు పరిగెత్తిపోయి చెప్పితే, నువ్వు పరిగెత్తిపోయి ఆయన యొక్క ఆయన యొక్క దాహం తీర్చాలి. ఆయన నిజమైన మెస్సీ, ఆయన రాబోతున్న దేవుడు, రక్షకుడైన దేవుడు, లోక పాపముల కోసం ఆయన కలువరిశిలువలో రక్తం కార్చిన దేవుడని నువ్వు ఎప్పుడైతే గుర్తించగలవో, నువ్వు గుర్తించిన వెంటనే నువ్వు పరిగెత్తి అందరికీ చెప్పాలి. చెప్పగలుగుతున్నావా? ఎంతకాలం మీద నువ్వు రక్షణ పొంది నేను దాహం కొనుచున్నాను, నీ పేరు పెట్టి పిలిచి ఆయన అడుగుతున్నాడు, నాకు దాహం తీరుస్తావా? ఆ సమరయ స్త్రీ యొక్క క్రియలు అక్కడ వాళ్ళు చూచి వెంటనే రక్షింపబడినట్టుగా ఉన్నారు, విశ్వసించినటువంటి వారిగా ఉన్నారు, యేసయ్య దగ్గరికి వచ్చినటువంటి వారిగా ఉన్నారు. అనేకులను తీసుకొస్తావా? ఈ దినము ఐదవ మాటగా ఆయన అంటున్నాడు, నేను దాహం కొనుచున్నా, నా దప్పిక తీర్చమని అడుగుతున్నాడు. తీరుస్తావా ఈ దినము నువ్వు? ఆయన దప్పిక తీరుస్తావా? ఆయన దప్పిక తీర్చటానికి నిన్ను నన్ను రక్షణలోనికి నడిపించింది. ఆయన దప్పిక తీర్చటానికే పాపమును విడిచిపెట్టి, శాపమును విడిచిపెట్టి ఆయన నిన్ను నన్ను నీతిమంతులుగా తీర్చింది. అనేకులని దేవుని దగ్గరకు నడిపిస్తావా? పరిశుద్ధాత్మ దేవుడి ఈ దినం నీతో మాట్లాడుతుండగా కేవలం ఉపవాసం ఉండటమే కాదు, ప్రభువా అనేక ఆత్మలు నాకు కావాలి, నా ద్వారా రక్షింపబడాలి, నా ద్వారా క్రీస్తు ప్రభు దగ్గరికి రావాలి, అందరూ విశ్వసించాలి. సమరయ స్త్రీ చెప్పినప్పుడు ఏ విధంగా విశ్వసించారో నేను చెప్పినప్పుడు కూడా ఆ విధంగా విశ్వసించాలి. నీవు నేను తీరుద్దామా? అలా తీర్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు సహాయం చేయను కాక.